ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో నీ నీ వాచ్ కావచ్చు, నీ చెప్పులు కావచ్చు, చి చిరిగిపోయిన నీ యొక్క షర్ట్ కావచ్చు, లేక పాడైపోయిన నీ యొక్క ఫోన్ కావచ్చు, బైక్ కావచ్చు, కారు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, రిపేర్ చేయాలంటే, రెన్యూ చేయాలంటే దానికి డబ్బులు చెల్లించాలి. కానీ శుభవార్త ఏమిటంటే, నీ జీవితం ఎంత పాడైపోయినా, నీ జీవితం ఎంత ఎంతగా నాశనం అయిపోయినా, నువ్వు ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వస్తే, ఎందుకని ఆయనే కదా మనిషిని సృష్టించింది. ఆయన ద్వారా సృష్టించబడిన మనము పాడైపోయినట్లయితే, తిరిగి ఆయన దగ్గరకు వెళ్ళినట్లయితే, పాడైపోయాను ప్రభువా, నా మనస్సు పాడైపోయింది, నా శరీరం పాడైపోయింది, నా జీవితం పాడైపోయింది, నా నా చదువు పాడైపోయింది, నా కుటుంబం పాడైపోయింది, నా కెరియర్ పాడైపోయింది, అన్ని విధాలా చెడిపోయాను, అన్ని విధాలా ఓడిపోయాను, నన్ను చూసిన ప్రతి ఒక్కళ్ళు చీ అంటున్నారు, నా వల్ల ఎవ్వరికీ ఉపయోగం లేకుండా పోయింది, ఇలాంటి పాడైపోయిన నన్ను బాగు చేస్తావా అనని ఒకవేళ నువ్వు ప్రభు దగ్గరకు వెళితే ఆయన రిపేర్ చేయడండి, మరి ఏం చేస్తాడు? రీప్లేస్ చేస్తాడు. నీ పాత హృదయాన్ని తీసివేసి, ఆ రోత హృదయాన్ని తీసివేసి, ఆ కఠినమైన హృదయాన్ని తీసివేసి దేవుడు తన హృదయాన్ని నీకు ఇస్తాడు.